Hi friends, welcome to our YouTube channel. So ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో cpget సంబంధించి వార్తా పేపర్లో వచ్చిన అంశాన్ని ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సో ఓవరాల్గా మనకి నిన్నటితోటైతే అన్ని ఎగ్జామ్స్ అయితే ఆహ్, పూర్తయ్యాయనే చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మనకి ఈ నెల ఆరు నుంచి పదహారు తారీఖు దాకా ఎగ్జామ్స్ అయితే జరిగాయి. సో మొత్తానికి డెబ్బై మూడు వేల మంది అప్లై చేసుకుంటే మనకి అటెండ్ అయిన వాళ్ళ సంఖ్య ఎంతంటే అరవై నాలుగు వేల మందే. సో మొత్తం ఈ ఇది శాతం పరంగా చూసుకుంటే మొత్తం ఎయిటీ ఎయిట్ పర్సెంటేజ్ అయితే వీళ్ళు అటెండ్ అయ్యారైతే చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మనకి ఇంకోటి ఏంటంటే మనకి ఫిఫ్టీ వన్ సబ్జెక్ట్స్కి ఎగ్జామ్స్ నిర్వహించాల్సి ఉండే అనమాట cpget వాళ్ళు. సో ఫార్టీ ఫైవ్ సబ్జెక్ట్స్కే మనకి ఎగ్జామ్స్ అయితే పెట్టారు. సో మిగతా ఆరు సబ్జెక్టులు థియేటర్ ఆర్ట్స్, సో అలాంటి సబ్జెక్టులకు ఏమైందంటే సరైన అప్లికేషన్స్ రాక వాటికి ఎగ్జామ్స్ అయితే నిర్వహించలేదు. సో వాటికి డైరెక్ట్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. డైరెక్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో అలా విధంగా చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మనకి ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే ఈ నెల ఇరవై తేదీలోపు ప్రాథమిక కీ, ప్రాథమిక కీ అంటే రెస్పాన్స్ షీట్, రెస్పాన్స్ షీట్ అయితే ఈ నెల ఇరవై తారీఖు లోపు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత అసలు రిజల్ట్ అంటే ఒరిజినల్ రిజల్ట్ అంటే ర్యాంకు అవన్నీ మార్క్స్ అవన్నీ వస్తాయన్నమాట. సో అవన్నీ వచ్చేసి ఈ నెల చివరిలోపు వస్తాయని అయితే ఇక్కడ మనకి సో మనకి ఇక్కడ పాండురంగారెడ్డి అయితే చెప్పడం అయితే జరిగింది. సో cpget convener Panduranga Reddy మనకి చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అండ్ అలాగే మనకి దీనికి సంబంధించిన సర్టిఫికేట్స్ అవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. అండ్ అలాగే మన cpget సంబంధించి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్ చేశాను. ఏ ఏ సర్టిఫికేట్లు రెడీ చేసుకోవాలి ఇంకా దాన్ని మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి చూడండి. ఎక్కడ కూడా cpget సంబంధించి మీకు ఖచ్చితమైన ఆధారాలతో సహా మీకు వీడియోలు అయితే చేస్తున్నాను కాబట్టి మన ఛానల్ని తప్పక ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్కి చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయమని చెప్పండి. సో అండ్ అలాగే మీకు అన్ని గ్రూపులలో ఫార్వర్డ్ చేయండి. Thank you.